Allu Arjun next cinema ఏంటి? పుష్ప 2 తరువాత బన్నీ ఎవరితో సినిమా చేయబోతున్నారు? త్రివిక్రమ్తో ఉండబోతోందని అనౌన్స్ చేశారు. అది ఉందా? అట్లే ఇంకా రేస్లోనే ఉన్నారా లేదంటే బయటకు వచ్చేసారా? ఈ దాగుడు మూతల్లో బన్నీ ఓటు ఎవరికి పడబోతోంది? వీటన్నిటినీ కాదని పుష్ప 3 లైన్లోకి వస్తుందా? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
అనుకున్నట్లుగానే డిసెంబర్ 6న పుష్పగాడి రూల్ ఉంటుందని చెప్తున్నారు దర్శక నిర్మాతలు. దానికి తగ్గట్లుగానే షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్, ప్రమోషన్స్ అన్నీ ప్లాన్ ప్రకారమే జరుగుతున్నాయి. అయితే పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ ఏ సినిమా చేయబోతున్నారనే విషయంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుందిప్పుడు. ఆ మధ్య అట్లీ పేరు వినిపించినా ముందు నుంచి ఉన్న త్రివిక్రమే రేసులో ఉన్నారు. నిజానికి గుంటూరు కారం విడుదలకు ముందే బన్నీ త్రివిక్రమ్ సినిమా అనౌన్స్ చేశారు. కాకపోతే ఈసారి రొటీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాకుండా perfect pan Indian cinema plan చేస్తున్నారు గురూజీ. అందుకే ప్రీ ప్రొడక్షన్ కోసం చాలా టైం తీసుకుంటున్నారు. పీరియాడిక్ నేపథ్యంలో సాగే భారీ యాక్షన్ ఎంటర్టైనర్ ఇది. మొన్నటి వరకు అట్లీ పేరు బలంగా వినిపించినా అతన్ని కాదని తనకు హ్యాట్రిక్ ఇచ్చిన త్రివిక్రమ్కే ఓటేశారు అల్లు అర్జున్. పుష్ప 2 తర్వాత బన్నీ ఇమ్మీడియట్ గా చేసే సినిమా కూడా ఇదే కావచ్చు. పుష్ప 3 ఉందనే టాక్ వినిపిస్తున్నా ఆల్రెడీ రామ్ చరణ్ సుకుమార్ సినిమా ప్రకటించారు కాబట్టి ఈ ప్రాజెక్ట్ ఇప్పట్లో లేనట్లే. 4 ఏళ్లుగా పుష్ప వరల్డ్ లోనే ఉన్న బన్నీ డిసెంబర్ తర్వాత ఫ్రీ కానున్నారు. జనవరి వరకు ఈ ప్రమోషన్స్ చూసుకొని తర్వాత త్రివిక్రమ్ సినిమా కోసం మేక్ ఓవర్ కానున్నారు. ఆలోపు బౌండెడ్ స్క్రిప్ట్ సిద్ధం చేయనున్నారు త్రివిక్రమ్. అన్ని కుదిరితే 2025 జూన్ తర్వాత త్రివిక్రమ్ బన్నీ సినిమా సెట్స్ పైకి రానుంది. గీతా ఆర్ట్స్ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించబోతోంది.